Vanitha Computer Embroidery అండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ రిలేటివ్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే షేర్ చేయండి. ఈ రోజు వచ్చి చాలా మంచి కలెక్షన్తో అయితే మేము ముందుకు వచ్చేసామండి. చాలా మంచి కలెక్షన్తో వచ్చేసానండి మేము ముందుకైతే. మంచి ఛానల్ కలెక్షన్ అయితే ఉందండి, ఎవరు కూడా మిస్ చేయొద్దు. ఎందుకంటే మంచి రేట్లో రీజనబుల్ ప్రైస్కి అయితే ఉన్నది. మన సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా నేను మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే ఇస్తున్నానండి. శారీస్ వచ్చి మీకు చూపిస్తున్నాను కదా, చాలా మంచి కలెక్షన్ ఉందండి. అంటే ఇవాళ వచ్చి ఇవి 25 శారీస్ ఉన్నాయండి. ఇవి వచ్చి 25 శారీస్ కూడా నేను ఇప్పుడు చూపిస్తున్నాను మీకు. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, చూస్తేనే మీకు ప్రతిదీ డిజైన్ అన్నది కూడా తెలుస్తుందండి. ఇది వచ్చి ఫ్యాన్సీ అండి. ఫ్యాన్సీ వచ్చి మనకి ఈ శారీ వచ్చి నేను ఆల్రెడీ ఒకటి ఓపెన్ చేశాను, చూపిస్తాను చూడండి. చాలా మంచి లుక్తో అయితే ఉన్నదండి. కింద వచ్చి మనకి ఇలా బోర్డర్ అయితే వస్తుంది. శారీ అంతా కూడా మంచి ప్రింట్ వర్క్తో అయితే ఉన్నది చూడండి. చూపిస్తున్నాను ఈ శారీ వచ్చి మీకు. ఇది వచ్చి బ్లౌజ్ చూడండి. ఇది వచ్చి బ్లౌజ్ మనకి ఇలా చిన్న బుటీ అయితే ఇచ్చేసాడు చూడండి. శారీ అయితే ఇలా ఉంటుంది చూడండి. చాలా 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 బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. డిజైన్ మారుతూ ఉంటుంది చూడండి మీరు కొన్ని శారీస్ అయితే. శారీ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది చూడండి. చాలా బాగుందండి శారీ వచ్చి. మనకి ఫ్యాన్సీ టైప్లో చాలా స్మూత్గా అయితే ఉన్నాయండి. మనకి కడ్డీ బోర్డర్ కింద వచ్చింది. ఇది కూడా జరీ బోర్డర్ చూడొచ్చండి మీరు వచ్చి. జరీ బోర్డర్ ఇదంతా కూడా చూపిస్తున్నాను దగ్గర నుంచి. చాలా మంచి కలెక్షన్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఉన్నదండి. ఇంత రీజనబుల్ ప్రైస్కి అయితే మనకి ఎక్కడ కూడా బయట దొరకదండి, అంత రీజనబుల్ ప్రైస్కి అయితే ఉన్నది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎవరైనా సరే స్కిప్ చేయకుండా చూస్తే మీకు ప్రతిదీ డిజైన్ అన్నది అర్థమవుతుందండి. ఇదంతా కూడా మనకి బాందిని డిజైన్ అయితే వచ్చేసింది చూడండి. ఇదంతా కూడా బాందిని డిజైన్ ఉన్నది. క్లాత్ కూడా మనకి షైనింగ్ అయితే ఉన్నది చూడండి. క్లాత్ చాలా స్మూత్గా ఉన్నదండి, చాలా స్మూత్గా ఉన్నది. బిరుసు అన్నది లేదు, చాలా లైట్ వెయిట్గా కూడా ఉందండి శారీ వచ్చి. శారీ అంతా కూడా బాందిని డిజైన్ అయితే ఉంటుంది చూడండి. నిన్న లైవ్ చేస్తానన్నాను కానండి, నిన్న లైవ్ చేయడానికి నాకు నైట్ 10:30 వరకు కూడా కస్టమర్స్ అయితే ఉన్నారండి. అసలు ఛాన్స్ లేదు నిన్న అంతా కూడా. ఇందులోయే ఒక 25 శారీస్ వరకు వెళ్ళిపోయినాయండి ఇందులో శారీస్ అన్నీ కూడా. శారీ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది చూడండి. మొత్తం శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చి ఇలా ఉంటుంది చూడండి. చాలా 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 బాగుంటుంది చూడండి శారీ వచ్చి. చాలా కలర్ఫుల్గా అయితే ఉంటుంది చూడండి శారీ. ఇందులో అయితే చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. మీకు ప్రతి కలర్ని కూడా చూపిస్తాను నేను. మీరు చూడొచ్చు బార్డర్ ఎంత షైనింగ్ ఉన్నదో చూడండి. ఇవి చాలా ఫ్యాషన్గా కూడా ఉంటాయండి కట్టుకుంటే మటుకి. చాలా మంచి ట్రెండింగ్లో ఉన్న శారీస్. ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఎవరైనా కావాలనుకుంటే. మీకు బోర్డర్ వచ్చి ఎంత షైనింగ్ కింద ఉన్నదో చూడండి, మీరు చూడొచ్చు ఇలాగా.
చాలా చాలా బాగుంది చూడండి. ఇది వచ్చి బ్లూ కలర్ చూడండి. ఇది వచ్చి బ్లూ కలర్ అండి. ఇందులో కలర్స్ అయితే చూపిస్తాను. శారీ అంతా కూడా ఓపెన్ చేసి చూపించాను చూడండి. మనకి కట్టు చెంగులో కూడా ఎక్కడ ప్లేన్ అన్నది లేదండి. ఇదంతా కూడా మనకి మొత్తం అంతా కూడా డిజైన్ అన్నది వచ్చేసింది కట్టు చెంగు వరకు కూడా. చాలా చాలా బాగున్నది చూడండి శారీ వచ్చి. ఇందులో 2 శారీస్ అయితే ఉన్నాయి చూడండి. సిస్టర్స్ ఎవరైనా ఉంటే మటుకు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ఇది కూడా నెక్స్ట్ బ్లూ కలరే చూడండి. ఇందులో 25 శారీస్ ఉన్నాయండి. అంటే 10 ఒక రకమైన డిజైను, ఒక 15 ఒక డిజైన్ ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి మొత్తం శారీ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది చూడండి. మనకి ఇందులో ఇలా సెంటర్లో కూడా మనకి చిన్న జరీ లైన్ అయితే వచ్చేసింది చూడండి. నేను జూమ్ చేసి చూపిస్తున్నాను. చాలా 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 బాగున్నాయండి. ఎవరైనా కావాలంటే తొందరగా ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఓన్లీ 449 అండి. 449 రూపాయలండి కాస్ట్ వచ్చి. ఫాస్ట్గా బుక్ చేసేసుకోవచ్చండి ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు. ఇంత రీజనబుల్ ప్రైస్కి అయితే అసలు బయట ఎక్కడా లేదండి. ఇది వచ్చి 600 వరకు పడుతుంది మీకు శారీ వచ్చి. మీకు ఏ కలర్ నచ్చుతుందో ఫాస్ట్ ఫాస్ట్గా. శారీ లుక్ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది చూడండి. శారీ లుక్ అయితే మీకు ఫోటో చూపిస్తాను నేను. శారీ లుక్ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది చూడండి. చాలా చాలా బాగుందండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి మ్యామ్. శారీ అంతా కూడా లుక్ అయితే ఇలా ఉంటుంది చూడండి. ఇది వచ్చి మెరూన్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చి మెరూన్ కలర్ ఉంది. చాలా బాగుందండి కలర్ వచ్చి చాలా చాలా బాగుంది. ఓన్లీ 449 అండి, 449 రూపాయలు. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టచ్చండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది మనకి. అసలు ఇంత రీజనబుల్ ప్రైస్కి అయితే బయట అయితే లేదండి. ఓన్లీ బయట అయితే 600 పడుతుంది మీకు. మన దగ్గర వచ్చి ఓన్లీ 449 అండి. చాలా చాలా బాగున్నాయండి శారీస్ వచ్చి. మనకు బార్డర్ చూసారా ఎంత బాగుందో. ఇదంతా కూడా జరీయేనండి, మొత్తం కూడా జరీ ప్రింట్ అయితే కాదు. ఈ బోర్డర్ వచ్చి చాలామంది ప్రింట్ అనుకుంటారు, ఎందుకంటే పైతానీ పట్టులో మనకి ప్రింట్ వస్తుంది కదండి, అలా ప్రింట్ అనుకుంటారేమో, కాదు. ఇది వచ్చి జరీ అండి. మీకు షైనింగ్ తెలిసిపోతుంది కదా, నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇదంతా కూడా జరీ బోర్డర్ అండి. మనకి శారీ లుక్ అంతా కూడా అయితే ఇలా ఉంటుంది. బ్లౌజ్కి కూడా మనకి బాందిని డిజైన్ అయితే వచ్చేసింది చూడండి. బ్లౌజ్కి కూడా బాందిని డిజైన్ వచ్చింది. ఇప్పుడు బాందిని డిజైన్ అంటే ఎంత ఫ్యాషనో కదండి. మనకి ఆఫీస్ వేర్ కానీ చిన్న చిన్న అకేషన్స్ కానీ అన్నిటికి కూడా యూజ్ అవుతాయి శారీస్ వచ్చి. చాలా ట్రెండింగ్లో అయితే ఉన్నాయి చూడండి శారీస్. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నేను చాలా స్లోగా చూపిస్తున్నాను మీకు ప్రతి కలర్ని కూడా. ఇలా స్క్రీన్ షాట్ చేసుకుని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి.
నెక్స్ట్ వచ్చి బ్లూ కలర్ చూడండి. మీకు అన్ని కవర్లు ఓపెన్ చేయాలంటే మీకోసం ఓపెన్ చేస్తున్నాను నేను. ఇది వచ్చి బ్లూ కలర్ చూడండి, అందమైన బ్లూ కలర్ అండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. మీకు శారీ ఇలా కూడా చూపిస్తున్నాను చూడండి. చాలా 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 బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా. అందమైన బ్లూ కలర్ అండి. ఓన్లీ 449 అండి, 449 రూపాయలు. ఫాస్ట్గా బుక్ చేసుకోండి కావాలనుకున్న వాళ్ళు. మనకి ఇంత రీజనబుల్ ప్రైస్కి అయితే ఎక్కడ ఉండదండి. మనకి ఇక్కడ కూడా చూసారా డిజైన్ చూసారా, చాలా చాలా బాగా కనిపిస్తుంది. ఇది వచ్చి మనకు బోర్డర్ పైన కూడా వైట్ డిజైన్ చాలా బాగుంది చూడండి. ఇది శారీ లుక్ అంతా కూడా ఇలా ఉంటుంది చూడండి. ఇందులోనే నెక్స్ట్ డిజైన్స్ కూడా మారుతాయండి. ఇది వచ్చి మనకు బాందిని డిజైన్ కదా, ఫ్లవర్ డిజైన్ కూడా ఉన్నది ఇందులోనే. ఇది వచ్చి బ్లూ కలర్ చూడండి, బ్లూ కలర్ అండి. ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. ఇందులోనే మీకు ఫ్లవర్ డిజైన్ కూడా చూపిస్తున్నానండి. ఇంకా బాందిని డిజైన్ ఇంకా కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. అందులోకి ఒకటి ఫ్లవర్ డిజైన్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఓన్లీ 449 అండి. మీకు శారీ లుక్ అంతా కూడా ఎలా ఉంటుంది చూడండి. ఇది వచ్చి ఫ్లవర్ డిజైన్, ఇందాక మీకు చూపించిందేమో బాందిని డిజైన్ అండి. అది వచ్చి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయండి శారీస్ వచ్చి. ఇంత తక్కువ ప్రైస్కి అయితే మీకు ఎక్కడ కూడా ఉండదండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి కావాలనుకునే వాళ్ళు. ఇది వచ్చి మనకి ముక్కుపొడి కలర్ చూడండి, బ్లాక్ కాదండి, బ్లాక్ అనుకుంటారేమో, బ్లాక్ కాదు, కాఫీ కలర్లో డార్క్ కలర్ ఉంటుంది కదా, డార్క్ కలర్ అండి. మీకు శారీ అంతా కూడా ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేసింది చూడండి. నచ్చింది ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి మీరు పంపిస్తే అవైలబిలిటీ చెక్ చేసుకొని నేను పేమెంట్ అన్నది ఇద్దరండి. మన ఫోన్ నెంబర్ వచ్చి 9595 చెప్తాను ఉండండి ఒక్క సెకండ్. 9573028766 అండి మన ఫోన్ నెంబర్ వచ్చి. నేను మళ్ళీ స్క్రీన్లో కింద అన్నది ఇస్తానండి నెంబరు. చాలా చాలా బాగుందండి ఫ్లవర్ డిజైన్ కూడా. మీకు ఫ్లవర్ డిజైన్లోనే బ్లాక్ కలర్ కూడా చూపిస్తున్నానండి. ఇది వచ్చి బ్లాక్, ఇది వచ్చి బ్లాక్ అండి. చాలా బాగున్నదండి. ఫ్రంట్ అయితే మనకు డిజైన్ అయితే చాలా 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 బాగుందండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి కావాలనుకునే వాళ్ళు. చూసారా, ఫ్లవర్ డిజైన్ అయితే సూపర్ ఉన్నదండి అసలు. ఇది వచ్చి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్ మీద మనకు రెడ్, పింక్, గ్రీన్ కలర్ అయితే ఫ్లవర్స్ వచ్చేసినాయి చూడండి. చాలా బాగున్నాయండి శారీస్. చాలా మెత్తగా కూడా ఉన్నాయండి శారీస్ ఇవి, అసలు లైట్ వెయిట్గా ఉన్నాయి. మీకు డిజైన్ అన్నది నేను చాలా క్లియర్గా అయితే చూపిస్తున్నాను, స్క్రీన్ షాట్ చేసుకోండి ఇలాగా. ఇది వచ్చి రెడ్ కలర్ చూడండి. ఇది వచ్చి బార్డర్ అయితే ఇలా ఉంటుంది చూడండి. ఇదంతా జరీ బార్డర్ అండి, జరీ వీవింగ్లో ఉన్నది మొత్తం కూడా బార్డర్ అంతా కూడా. మనకు ఫ్లవర్ డిజైన్ అన్నది కలర్ అన్నది చేంజ్ అవుతుంది చూడండి. ఇక్కడ వచ్చి బ్లూ కలర్ వచ్చింది, గ్రీన్ కలర్ వచ్చింది, లైట్ ఎల్లో షేడ్ అయితే వచ్చింది చూడండి ఫ్లవర్. చాలా చాలా బాగుందండి శారీస్ వచ్చి. కలర్స్ అన్నీ కూడా చాలా డార్క్ కలర్స్ అయితే ఉన్నాయి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. పట్టు శారీస్ కూడా ఉన్నాయండి, అవి కూడా నేను లైవ్ అన్నా చేస్తాను. అంటే రేపు కుదరకపోవచ్చు బహుశా. నేను ఫ్రైడే కూడా రేపు ఫ్రైడే చేస్తానండి వీలవుతే మటుకి. చాలా చాలా బాగున్నాయండి. మనకి ఇంత తక్కువ ప్రైస్కి అయితే శారీ అన్నది లేదండి అసలు ఎక్కడ బయట అన్నది ఓన్లీ 600, 550 అలా ఉన్నదండి. ఓన్లీ 449 అండి శారీ వచ్చి. చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే, ఎవరు మిస్ చేసుకోకండి అసలు. అన్ని కలర్స్ చాలా సూపర్గా ఉన్నాయండి. ఇది వచ్చి మనకి వైన్ కలర్ చూడండి. ఇది వచ్చి వైన్ కలర్ అయితే ఉంది చూడండి. వైన్ కలర్ మీద మనకి light baby pink, green colour, red colour and cream colour, yellow, orange colour అయితే ఫ్లవర్స్ అయితే ఇచ్చాడు చూడండి. చాలా చాలా బాగున్నది శారీ వచ్చి. శారీ డిజైన్ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది చూడండి. మీరు చూడొచ్చు, క్లాత్ కూడా చాలా బాగుంది. మీకు ఇక్కడ లైన్స్ అన్నది కనిపిస్తున్నాయి చూడండి, జరీ లైన్స్ అయితే ఉన్నాయి చూడండి ఇలా సెంటర్లోని. చాలా బాగుంటాయండి శారీస్ వచ్చి.
కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. ఏంటంటే మన వీడియో పెట్టక ముందర అప్పుడే 25 శారీస్ అయితే వెళ్ళిపోయినాయండి ఇవి. ఇంకా వీడియో చేయకముందర పట్టు శారీస్ కూడా చాలా మటుకి సోల్డ్ అవుట్ అయిపోయినాయండి. ఎందుకంటే మాకు ఆఫ్లైన్లో చాలామంది ఉంటారు. ఆఫ్లైన్లో అయితే నిన్నైతే చాలా రద్దీగా ఉందండి. చాలా బాగుంది చూడండి. డిజైన్ వచ్చి మనకు ఫ్లవర్ డిజైన్ వచ్చి అసలు కడితే మటుకి మంచి లుక్గా ఉంటుందండి. ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది మీకు ఇందులో. ప్లెయిన్ ఉంటుందండి బ్లౌజ్ వచ్చి మనకి ఇలా వచ్చి కింద వచ్చి జెరీ బోర్డర్ అయితే వస్తుందండి. మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే నేను మంచి ఆఫర్ అయితే పెట్టానండి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇది వచ్చి బ్లూ కలర్ అండి. చాలా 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 బాగుంది చూడండి బ్లూ కలర్. ఇవన్నీ కూడా మీకు ఫ్లవర్ డిజైన్ వచ్చినాయండి. ఇందాక చూపించినవన్నీ కూడా బాందిని డిజైన్ వచ్చినాయి. అంటే ఇంకా అవి కూడా ఉన్నాయి శారీస్, అవి కూడా చూపిస్తాను. ప్రజెంట్ అయితే మీకు ఇవి చూపిస్తున్నాను చూడండి. చాలా బాగుందండి శారీ వచ్చి, అసలు లుక్ అయితే చాలా సూపర్గా ఉన్నది అసలు. మళ్ళీ ఇంత తక్కువ ప్రైస్కి అయితే మీకు అసలు రానే రాదండి. మనకు సిల్క్ శారీ నార్మల్ శారీయే రావట్లేదు, అలాంటిది మనకి ఇలా జరీ బోర్డర్ పైన కింద కూడా జరీ బోర్డర్ వచ్చింది. ఇలా ప్రింటెడ్ శారీస్ అసలు ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చింది. చాలా బాగున్నాయండి శారీస్. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. బ్లూ కలర్ ఇది. మీ కలర్స్ అన్నీ కూడా కరెక్ట్గానే పడుతున్నాయండి, అన్ని కలర్స్ కూడా కరెక్ట్గానే పడుతున్నాయి. ఇది వచ్చి నేవీ బ్లూ చూడండి. ఇంత అందమైన బ్లూ కలర్ అసలు అంత గమ్మున దొరకదు చూడండి. నేవీ బ్లూ ఇది వచ్చి మీకు నేవీ బ్లూ కలర్ చూడండి. ప్రింట్ అయితే చాలా సూపర్గా ఉంది చూడండి. దీని మీద బాగా కనిపిస్తుంది మనకు ప్రింట్ అయితే. చూస్తున్నారు కదా, ఫ్లవర్ డిజైన్ అయితే చాలా చాలా బాగుంది చూడండి. చాలా మంచి కలెక్షన్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది. మీకు ఇలా జరీ బోర్డర్ వస్తుంది, ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఎక్కడికన్నా కూడా మనకి ఫంక్షన్స్ కూడా కట్టుకెళ్తానికి కూడా బాగుంటాయి చూడండి ఇవి శారీస్ అయితే. నార్మల్ సిల్క్ శారీస్ కన్నా ఇవి బోర్డర్ శారీస్ కాబట్టి మనకి ఎక్కడైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకెళ్ళటానికి కూడా బాగుంటాయి. మీకు క్లాత్ కూడా షైనింగ్ కనిపిస్తుందా మీకు? నేను దగ్గర నుంచి జూమ్ చేసి చూపిస్తున్నాను కదా, క్లాత్ కూడా షైన్ ఉన్నది చూడండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నేను చాలా క్లియర్గా అయితే చూపిస్తున్నాను ప్రతి డిజైన్ని కూడా.
పట్టు శారీస్ కూడా చాలా రకాలు వచ్చినాయండి. చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి పట్టు శారీస్లో. అవి కూడా చూపిస్తాను నేను వీలు చూసుకొని మీకు. వర్క్స్ కొంచెం బిజీగా ఉన్నామండి, ఇంకా పెళ్ళిళ్ళ సీజన్ ఉంది కదా మనకు వచ్చి, దానికోసం అని చెప్పేసి ఇంకా కొంచెం బిజీగా ఉన్నాం. శారీ లుక్ అయితే ఇలా అయితే ఉంటుంది చూడండి. చాలా బాగుంది చూడండి శారీ లుక్ అయితే. మీకు ఇలా కట్టుకున్నాకైనా అయితే లుక్ అయితే తెలుస్తుందండి. ఇది వచ్చి బాటిల్ గ్రీన్, డార్క్ గ్రీన్ చూడండి, లీఫ్ గ్రీన్ అంటాం కదా. చాలా అందమైన కలర్స్ అయితే ఉన్నాయి చూడండి. ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు మీరు. చాలా అందమైన కలర్స్ అయితే ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి చూడండి. శారీ వచ్చి అయితే సూపర్ ఉన్నది అసలు. మీకు ఇంత రీజనబుల్ ప్రైస్కి అయితే అసలు రానే రావండి అసలు. చాలామందికి లైవ్ నడుస్తుందని తెలియట్లేదండి. ఎందుకంటే మనకి టైమింగ్ అన్నది లేని మూల పలానా టైంకి మనం లైవ్ చేస్తామని కూడా చాలామందికి తెలియదండి. ఎందుకంటే మన టైమింగ్ సెట్ కావట్లేదు. చూసారు కదా ఫ్లవర్ డిజైన్ చాలా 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 సూపర్గా ఉంది చూడండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పేమెంట్ అన్నది సెండ్ చేద్దరు. మన ఫోన్ నెంబర్ వచ్చి 9573028766 అండి. మళ్ళీ మీకు నెక్స్ట్ వచ్చి బాందిని డిజైన్ అయితే ఉన్నాయి చూడండి. ఫ్లవర్ డిజైన్ అయితే 10 పీసెస్ ఉన్నాయి. 10 పీసెస్ కూడా చూపించేసాను మీకు. ఇప్పుడు వచ్చి మనకి బాందిని డిజైన్లు అయితే ఉన్నాయి చూడండి. ఇది వచ్చి బాందిని డిజైన్ అండి. కింద వచ్చి మనకి ఇలా బోర్డర్ అయితే వచ్చేసింది. మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపించాను కదండి, అందుకని చెప్పేసి ఇంక ఇది ఓపెన్ చేయట్లేదు. ఇది వచ్చి మెరూన్ కలర్ చూడండి. మెరూన్ కలర్ పైన మనకి క్రీమ్ కలర్ అండి, ఎల్లో కలర్ చిన్న ఇది ఇంకొకటి మనకు బ్లూ కలర్ తూటు కలర్ టైప్ ఉన్నది. ఈ మూడు కలర్ కాంబినేషన్లో అయితే వచ్చింది చూడండి శారీ వచ్చి. చాలా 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 బాగున్నాయండి శారీస్ వచ్చి. ఎవరైనా కావాలనుకున్నా కూడా ఫాస్ట్గా బుక్ చేసేసుకోవచ్చండి. నేను చాలా దగ్గరగా అయితే జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి మీకు. ఇంత మంచి శారీస్ని అయితే మిస్ చేసుకోవద్దండి ఎవరు కూడా. చాలా మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. చాలా అయితే మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చి మనకి పర్పుల్ కలర్ చూడండి. పర్పుల్ కలర్ అండి. ఇది వచ్చి పర్పుల్ కలరు. మీకు డిజైన్ కూడా చాలా క్లియర్గా అయితే కనిపిస్తుంది చూడండి.
శారీ డిజైన్ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది చూడండి. చాలా బాగుందండి అసలు ఆ బాందిని డిజైన్ అయితే చాలా సూపర్గా ఉన్నదండి డిజైన్ అయితే. ఫాస్ట్గా బుక్ చేసుకోండి కావాలనుకునే వాళ్ళు. క్లాత్ కూడా చాలా స్మూత్గా అయితే చాలా స్మూత్గా ఉందండి. ఇంకోటి వచ్చి నేవీ బ్లూ చూడండి, నేవీ బ్లూ కలర్ అండి ఇది వచ్చి. మీకు డిజైన్ అయితే ఇలా ఉంటుంది చూడండి. చాలా సూపర్గా అయితే ఉందండి అసలు డిజైన్ అయితే.